క్రీస్తుని నమ్మేము అని చెప్పుకోవటం కాదు గ్రేట్. ఆ లక్షణాలు, ఆ పోలిక, ఆ స్వభావం ఇంటర్నల్గా ఫీడ్ అయ్యి ఉండకపోతే సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నీలో ఉన్న ఆ సైతాన్ గాడు బయటకు వచ్చి నిలబడతాడు. క్షమించడం చేతగానప్పుడు, ప్రేమించడం చేతగానప్పుడు, మర్చిపోవటం చేతగానప్పుడు, ఒకనొక పరిస్థితుల్లో మళ్ళా అపవాది వచ్చి నిలబడతాడు. మన భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని పడగొడతాడు. మరలా నిన్ను కట్టగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి నీలో ఉండవలసిన ప్రార్థనా జీవితం ఏమిటో తెలుసు. మొదట ఏమిటి దేవునికి నాకు రిలేషన్, దేవుడు నన్ను ఏం చేయబోతున్నాడో నువ్వు తెలుసుకుంటే, శపించబోతున్నాడా, ఆశీర్వదించబోతున్నాడా? ఆశీర్వదించబోతున్నాడు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. నన్ను నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్.